ఎన్నికల ప్రచారానికి శంకర్ నగరం రావడం, మీ అందరి ముందు నేను మీ అందరినీ చూసి సంతోషపడుతున్నాను. కనీసం ఈరోజు 2-3 రోజులు ఉంది, అయినా ఈ ప్రాంతానికి వచ్చి అనంతసాగరం పల్లెలన్నా చూసిపోదాము, ప్రజలను చూసిపోదాం. పల్లె కంటే కూడా మిమ్మల్ని అందరినీ చూస్తే సంతోషం. ఇక్కడ చూస్తుంటే మీ మొహంలోనే కళ కనపడుతుంది. సైకిల్ గుర్తుకి ఓటు వేస్తారని మీ అందరినీ కోరుకునేది ఒకటే, రామనారాయణని సైకిల్ గుర్తుకేసి ఎమ్మెల్యేగా గెలిపించండి. మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే అభివృద్ధి. మీకు అభివృద్ధి కావాలా అంటే చంద్రబాబు నాయుడు రావాలా. దానికి మనం రామనారాయణని మీరు ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా. అనుభవం ఉన్న వ్యక్తి, నేను చెప్పాల్సిన అవసరమే లేదు, మీ అందరికీ తెలుసు. అనుభవం ఉన్న వ్యక్తి, మనకు కావాల్సింది అనుభవం ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఉండే వ్యక్తి మీకు 14 మే తర్వాత మీకు అడ్రస్ ఉండడు. మేకపాటి విక్రమ్ రెడ్డి గుర్తుపెట్టుకోండి ఒకటి, అడ్రస్ కూడా ఉండరు. తర్వాత మీరు ఫోన్ చేసుకున్నా ఫోన్ ఎత్తుకునే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు వరకు మీరు చూస్తున్నారు, 10 ఏళ్ల నుంచి ఏం చేసి ఉన్నారు మీ మేకపాటి ఫ్యామిలీ? ఏం చేశారు చెప్పండి? ఏం లేదు. మీరు మళ్ళీ అదే చూడబోతారు. ఆ పొరపాటు చేయొద్దు. 5 సెకండ్లే బటన్ ఒత్తేది మీరు. ఈ 5 సెకండ్లో తప్పు చేయొద్దు, ఆలోచించుకొని సైకిల్ గుర్తుకేసి అన్నని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.